హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న స్టోరు అమ్మకానికి ఉన్నది. టోటల్ స్టోర్ మొత్తము అమ్ముదామని అనుకుంటున్నారు. ఈ స్టోర్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇక్కడ ర్యాక్లో కనిపిస్తున్న బ్లాంకెట్స్, బెడ్షీట్స్ మరియు ఇక్కడ కనిపిస్తున్న different branded shoes, sandals, slippers, మంచి బ్రాండెడ్ కంపెనీకి సంబంధించిన వుడ్ల్యాండ్, పూమా, అడిదాస్, బాటా కంపెనీకి సంబంధించిన షూస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అప్రాక్సిమేట్లీ క్వాంటిటీ 200 వరకు ఉంటాయండి క్వాంటిటీ. ఈ ర్యాక్లు కూడా అమ్ముదామని అనుకుంటున్నారు. ఇంకా ఈ స్టోర్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇక్కడ కనిపిస్తున్న ఫర్నిచర్ మొత్తము అమ్ముదామని అనుకుంటున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ట్రాలీ బ్యాగ్స్ ఒక 100 సెట్ వరకు ఉంటాయండి. 3 కాంపోజ్ సెట్. ఈ కబ్బోర్డు కూడా సేల్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న shirts, medium, large, XL shirts ఈ యొక్క అప్రాక్సిమేట్లీ 50 పీసెస్ దాకా ఉన్నాయండి. మరియు ఇక్కడ కనిపిస్తున్న బ్లేజర్స్, మంచి మంచి కంపెనీకి సంబంధించిన బ్లేజర్స్ ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్న ankle fit pants, US Polo జీన్స్లు ఈ మొత్తము అప్రాక్సిమేట్లీ ఒక 100 పీసెస్ దాకా ఉన్నాయండి. ఈ ర్యాక్లు, కబ్బోర్డు కూడా అమ్ముతున్నారు. ఈ ట్రాలీ బ్యాగ్స్ మొత్తం స్టోర్లో ఉన్నాయండి. ఈ ఒక 100 to 120, 150 pieces దాకా ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, కొత్తగా స్టోర్ పెట్టాలని అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్న కబ్బోర్డ్స్, ర్యాకులు మొత్తము అమ్ముతున్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. ఇక్కడ కనిపిస్తున్నవి పీజియన్ ఎయిర్ ఫ్రైయర్స్ అండి. అప్రాక్సిమేట్లీ ఒక 10 to 12 pieces దాకా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న అగారో మైక్రోఓవెన్ ఈ యొక్క 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా టేబుల్ ఫ్యాన్స్, సీలింగ్ ఫ్యాన్స్, ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ సెట్స్ ఈ యొక్క 20 పీసెస్ దాకా ఉన్నాయండి. డిఎస్ఎల్ఆర్ కెమెరాలు, కొత్త కెమెరాలు అండి, ఈ యొక్క 4 పీసెస్ ఉన్నాయి. ఇంకా బ్రాండెడ్ కంపెనీకి సంబంధించిన వాచెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ సైకిల్స్ అండి, చిల్డ్రన్స్ యూజ్ చేసే సైకిల్స్. ఇంకా ఈ స్టోర్లో కనిపిస్తున్న ఐటమ్స్ జ్యూసర్లు, మిల్టన్ బాక్సులు, వాటర్ బాక్సులు, వాటర్ బాటిల్స్.
Cold hot water bottles, PGN, Milton, Cello కంపెనీకి సంబంధించిన హాట్ బాక్సెస్ అండి, వాటర్ బాటిల్స్ ఈ అప్రాక్సిమేట్లీ ఒక 200 పీసెస్ దాకా ఉన్నాయి. ఇంకా ప్రీతి కంపెనీకి సంబంధించిన ప్రెషర్ కుక్కర్లు, 3 లీటర్ కుక్కర్లు, 5 లీటర్ కుక్కర్స్ అప్రాక్సిమేట్లీ ఒక 30 పీసెస్ దాకా ఉన్నాయండి. ఇంకా క్యాటిల్ వాటర్ బాయిలర్స్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మిల్టన్ కంపెనీకి సంబంధించిన లంచ్ బాక్సెస్, రైస్ కుక్కర్లు, మిల్క్ బాయిలర్లు, ఎగ్ బాయిలర్స్, ఈ ర్యాక్లు, ఇక్కడ కనిపిస్తున్న స్టీల్ ఐటమ్స్ అండి. Biryani combo packs, heavy steel items, hot boxes, steel pressure కుక్కర్లు, 3 litre, 5 litre, 7.5 litre pressure కుక్కర్లు, ఇంకా తవా pans, milk boiler, steel milk boilers, మొత్తం స్టీల్ ఐటమ్స్ ఉన్నాయండి. అప్రాక్సిమేట్లీ వీళ్ళు కొన్నది ఈ స్టీల్ ఐటమ్ మొత్తం ఒక 1,50,000కి వీళ్ళు కొనడం జరిగిందండి. ఇంకా ఇక్కడ సంబంధించిన మిల్టన్ లంచ్ బాక్సెస్, ఈ కనిపిస్తున్న red and white colour racks ఈ యొక్క 25 సెట్ దాకా ఉన్నాయండి. ఇంకా ఈ ర్యాక్స్ అప్రాక్సిమేట్లీ 50 సెట్ దాకా ఈ ర్యాక్స్ ఉన్నాయండి. క్రాంప్టన్ కంపెనీకి సంబంధించిన ఎలక్ట్రికల్ ఐటమ్స్, ఇంకా ఈ ఐరన్ బాక్సెస్, హ్యావెల్స్ కంపెనీకి సంబంధించిన ఐరన్ బాక్సెస్, అజంతా కంపెనీకి సంబంధించిన వాచెస్, ఎయిర్ స్ట్రీమర్స్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా కొత్తగా స్టోర్ పెట్టాలనుకున్న వాళ్ళు ఒకసారి ఈ స్టోర్ని విజిట్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి జిల్లెలగూడ స్వాగత్ గ్రాండ్ హోటల్ దగ్గర ఉన్నదండి. ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. డీటెయిల్స్, ప్రైస్ గురించి వాళ్ళు డిస్కస్ చేసి చెప్తారండి. ఇంకా ఈ షటిల్ బ్యాట్స్, ఈ కార్ ప్లేయర్స్, సోనీ కంపెనీకి సంబంధించిన కార్ ప్లేయర్లు, JBL boxes, JXL boxes, ఈ టూల్ కిట్స్, బాస్కో కంపెనీకి సంబంధించిన టూల్ కిట్స్ అండి. అన్ని కొత్త ఐటమ్స్. వీళ్ళు కొత్తగా స్టోర్ స్టార్ట్ చేసినారు. వీళ్ళు వేరే ఊరికి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి ఈ స్టోర్ అనేది సడన్గా అమ్మాలనుకుంటున్నారండి. తక్కువ ప్రైస్లో వచ్చే అవకాశం ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయగలరు. ఇక్కడ కనిపిస్తున్న ఆక్సర్ బైక్ హెల్మెట్స్, ఈ యొక్క అప్రాక్సిమేట్లీ 15 పీసెస్ దాకా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న కార్ వాష్ క్లీనర్స్, ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఒకసారి స్టోర్ని విజిట్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ గురించి కనుక్కోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you.